చెప్పాడు వాళ్ళ పాస్టర్, ఆ కేకుల కోసం ఎందుకు జరుపుకుంటారు?
రోజు ద్రాక్షారామలో జరిగిన అద్భుత ప్రసంగం విని తరించండి.
ఆ తర్వాత తెలుసుగా మనకి ఎవిడెన్స్ ఉంది, మనకి ఎపిక్స్ ఉన్నాయి, మనకి ఎథిక్స్ ఉన్నాయి. మూడు లేనోళ్ళు ఏం చేసుకున్నా ఏడవడం తప్ప ఎందుకు ఇష్టం వాడిది అని కబుర్లు చెప్పకండి, ముచ్చటించండి. మైక్ అబ్బాయి ఇలా వస్తావా? నేను ఒకసారి ఒక పాట ఇస్తాను. ఇది నెల క్రితమే మనం రిలీజ్ చేశాం. ప్రజానీకమును ప్రశస్త హైందవ ప్రజానీకమును ప్రేమ సూత్రమున కలపండో, చక్కని బాటను వేయండో, భారత కీర్తిని నిలపండో. కాకుండా చూడు, ఆ గీతిలో మనం ఏం చెప్తామంటే ప్రశస్త హైందవ ప్రజానీకమును. మనంతా ఎవరం? హిందువులం. హిందువులంటే ఏంటి? హింసాం దూషయతి. దేశవ్యాప్తంగా జరుగుతుంది. చాలా చోట్లకి వెళ్ళలేం, కొన్ని చోట్లకి వెళ్ళగలం ఎంతోమంది పిలిచినప్పటికీ. కానీ వ్యాసుడు మెచ్చిన కాశీ, వ్యాసుడు వచ్చిన కాశీ, ఇది మన దక్షారామము, దక్షవాటిక, ఈ దక్షిణ కాశీ. ఇక్కడికి రావాలనుంది నాకు రాశి, ఎందుకంటే ఇది పుణ్యరాశి. అందుకే చూస్తున్నాను మీ కేసి. వాటిక, దక్ష వాటిక అంటే ఎప్పటి కాలందో, ఎప్పటి కాలందో అంటే మన ఊరు మన దేశం ఎప్పటిదో, ఎక్కడో దొరికిందంట శివపార్వతుల విగ్రహం. దాని వయసు 27,000 సంవత్సరాలు అంత. 27,000 సంవత్సరాల క్రితం విగ్రహం మనం దొరికింది. కొన్ని మతాలైతే పుట్టలేదు అసలు. ఒక మతం 1400 ఏళ్ళు, ఒక మతం 2000 ఏళ్ళు. మా మతమే గొప్పది మూర్ఖులు. నేను అన్నాను, 2000 సంవత్సరాల క్రితం మీ మతానికి సంబంధించిన ఏదైనా ఒక ఎవిడెన్స్ ఉంటే చెప్పండి, ఇక్కడ ఉన్న మేమందరం మతం మారిపోతాం, తో సహా సీఎంతో సహా జంప్ అయిపోదాం ఆ కంపులోకి. ఒక్కడు రాడు, ఒక్కడు రాడు. రామాయణంలో రూట్ మ్యాప్ చెప్తాడు, ఎటు వెళ్ళాలి, ఇటు వెళ్తే ఏమొస్తుంది, ఇటు వెళ్తే ఏమొస్తుంది అని ప్రపంచ పటాన్ని వివరిస్తాడు.